మరొక 24 గంటల్లో కర్కాటక రాశి వారికి జీవిత భాగస్వామి కారణంగా జరిగేది ఇదే. వీరికి రాళ్ళు వేసిన చేతిలోనే పూలు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉందండి. మరొక 24 గంటల్లో కర్కాటక రాశి వారికి వారి యొక్క జీవిత భాగస్వామి కారణంగా వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4 పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారండి. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. ఈ రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు అయితే ఇబ్బంది అయితే ఉండదండి. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమిస్తారు. లలిత కళలలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో కూడా వీరు ఎప్పుడు కూడా రాణించగలుగుతారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కీలకమైన విషయాల్లో సొంత నిర్ణయాలు అయితే పనిచేయవు. మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. మీకు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది. మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు జీవితంలో ఎన్నెన్నో ఉన్నత శిఖరాలను ఈ సమయంలో అధిరోధిస్తారు. కొందరి ప్రవర్తన కారణంగా మీకు కొంచెం ఇబ్బంది అయితే కలగవచ్చు. తోటి వారి సలహాలు అయితే తప్పనిసరి. సమయాన్ని వృధా చేయకండి. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదం. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలు అందుతాయి. శ్రమకు మించిన ఫలితాలు సొంతమవుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభాన్ని పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాన్ని మీరు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల విభేదాలు కలగవచ్చు. కుటుంబ సభ్యులతో ఒకరి ఆరోగ్యం కాస్తంత ఇబ్బందిని కలిగించవచ్చు. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుందండి. శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని ఈ సమయంలో పొందుతారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహబలం అనేది ఏ విధంగా ఉండబోతోంది, కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే గొప్ప గొప్ప మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి పెను మార్పులు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, శని ప్రభావంతో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఉంటుంది. వృత్తిలో పని ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు దానిని ఓపికగా భరిస్తారు. అయితే పదవి ఇంటిపైన శని దృష్టి కారణంగా వృత్తిలో అనుకోని మార్పులు రావడం కానీ, లేదా మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైన గుర్తింపు అనేది మీకు రాకపోవడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క ఓపికను మరియు ఉద్యోగంలో మీ యొక్క నిబద్ధతను కూడా పరీక్షించే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా మీరు మీ యొక్క పనిని నిజాయితీగా పూర్తి చేసి మీకు వచ్చే సమస్యల నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. దాని కారణంగా మిమ్మల్ని అవమానపరచాలి లేదా ఇబ్బందులు పెట్టాలి అని అనుకునేవారు వెనక్కి తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో ఆదాయం కూడా సామాన్యంగా ఉంటుంది. తొమ్మిదవ ఇంట్లో రాహు గోచారం కారణంగా మీరు విదేశాలకు వెళ్లాల్సి రావడం కానీ, లేదా వేరే ప్రదేశంలో కొంతకాలం పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మీ ఉద్యోగానికి సంబంధం లేనటువంటి పనులు కూడా చేయాల్సి రావచ్చు. వీలైనంత వరకు నిరాశ చెందకుండా మీకు ఇచ్చిన పనిని పూర్తి చేయడం మేలు. దాని కారణంగా భవిష్యత్తులో మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. పదవింట్లో గురువు కొన్నిసార్లు గొప్పలకు పోయి లేదా ఇతరుల మాటలకు లొంగిపోయి మీరు అదనపు బాధ్యతలు నెత్తిన వేసుకునేలాగా చేస్తాడు. కాబట్టి మీరు ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండడం మేలు. ఎందుకంటే ఈ పనుల కారణంగా మీకు ఎటువంటి గుర్తింపు కూడా లభించదండి. పైగా చేయాల్సిన పని పూర్తి చేయకుంటే చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారు గురువు గోచారం అనుకూలంగా మారడం చేత ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. తొమ్మిదవ ఇంట్లో ఉన్నటువంటి రాహు కారణంగా కొన్ని అవకాశాలు మిమ్మల్ని ప్రలోభ పెట్టేవిగా ఉంటాయి. కాబట్టి వాటిని అంగీకరించే ముందుగా అన్ని విధాలుగా కూడా పరిశీలించి ముందడుగు వేయడం మేలు. ఈ సంవత్సరం అంతా కూడా కేతు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేత మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో మీకు ఉద్యోగపరంగా మరియు ఆదాయపరంగా కూడా అభివృద్ధిని ఇస్తాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ప్రయాణము చేయ వృత్తులు ఎందు స్థిరపడే అవకాశాలు ఉంటాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు గాను వీరు చాలా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా కూడా వ్యాపారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలం ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పవచ్చు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాలు యందు కూడా బాగా జాగ్రత్తలు పడే అలవాటు కూడా వీరు కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. ఈ రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కూడా కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా కలగవచ్చు. ఆయాసము, అలసట, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి వార్ధక్యం, మధుమేహము, రక్తపోటు, ఉదరమునకు, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగినంత ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారి యొక్క దాంపత్య జీవితం ఎటువంటి కష్టము కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తిన వాటంతట అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్నప్పుడు సమయంలో భార్య ఆదుకుని కష్టాల నుండి గట్టెక్కడానికి తాను పొదుపు చేసిన సొమ్మును కూడా అందిస్తుంది. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరపున ఆస్తులన్నీ కూడా కలిసి వస్తాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు కూడా విముఖత అనేది చూపిస్తారు. ఈ రాశి వారు 14, 26 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కూడా కలగవచ్చు. అయితే ఈ ప్రమాదం నుండి వీరు తేలికగా తప్పించుకుంటారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తిలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కొరకు దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా సరే వీరి యొక్క దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా సరే వీరు రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీల్లో ఆపరేటర్లుగా కూడా పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్ష్యాలను కూడా ఈ రాశివారు పుష్కలంగా కలిగి ఉంటారు. కర్కాటక రాశికి చెందిన వారు అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరినైనా సరే ప్రేమిస్తే దానిని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయడానికి సిద్ధపడతారు. తమకు నచ్చిన పద్ధతిలో వారి యొక్క ఇష్ట ప్రకారం నడుచుకుంటారు. ప్రేమ విషయంలో వీరి యొక్క ప్రవర్తన అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాలు లేని వారు ఎక్కడ బలంగా ఉన్నాయన్నటువంటి విషయాన్ని ఎలా బలంగా ఉంచుకోవాలి అన్నటువంటి విషయాన్ని కూడా తమ సహజ జ్ఞానంతో ముందుకు పసిగట్టగలుగుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.